ఇక్కడ ఇంకో చిన్న అనుమానం వస్తుంది. భోజనము అనేది కేవలము పురుషులకే పెట్టాలా, పెద్దవాళ్ళకే పెట్టాలా, స్త్రీలకి పెట్టకూడదా? ఇలా అనేక రకాల అనుమానాలు వస్తాయి. ఇక్కడ ఒక్క విషయం చూడండి. స్త్రీ దేవతలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు కనుక మనం చేసినట్లయితే, అంటే ఒక హోమం చేసాం, చండీ హోమం చేసాం అనుకోండి. చండీ హోమం చేస్తే ఏం చెప్తున్నాం? పదమూడు అధ్యాయాలు మీరు హోమం చేసేసిన తర్వాత సువాసిని అర్చన చేయండి అన్నాం. ఎందుకని అంటే సువాసిని అర్చన ప్రీత శోభన శుద్ధమానస లలితా సహస్రం. కాబట్టి సువాసినుల సువాసినులను కనుక అర్చన చేసినట్లయితే ఆ పరమేశ్వరి చాలా ప్రీతి చెందుతుంది. ఈ కారణం చేత సువాసిని అయినటువంటి స్త్రీని కూర్చోబెట్టి ఆవిడ్ని పరదేవతా స్వరూపంగా భావించి ఆవిడ్ని అర్చన చేయటం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఇటువంటి ఈ కార్యక్రమాలు జరిగితే ఈ స్త్రీలకే భోజనం పెడతాం మనం, ఇక్కడ పురుషులకు ప్రాధాన్యత కాదు. ఎందుకంటే మనం ఉపాసించిన దేవత స్త్రీ దేవత, అందుకని స్త్రీలకే భోజనం పెడతాము. సామాన్యంగా వాళ్ళందరితో లలితా సహస్రం పారాయణ చేయించి వాళ్ళకి మనం బట్టలు పెట్టి భోజనం పెట్టి పంపిస్తాం. ఇది జరిగే పని. ఇలా పెట్టచ్చు అంటే పురుషులకే కాదు స్త్రీలకు కూడా పెట్టచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో చిన్నపిల్లలకి భోజనం పెడతాం. చిన్నపిల్లలకి అంటే ఒడుగు అయినటువంటి పిల్లలకి, బ్రహ్మచారికి, ఒడుగైనటువంటి వాడే కదా బ్రహ్మచారి అంటే, కాబట్టి ఒడుగైనటువంటి పిల్లలకి మనం భోజనం పెడతాం. ఎవరికి పెడతాం మనం? కుమారస్వామి సుబ్రహ్మణ్యం. ఆ సుబ్రహ్మణ్యానికి మనం ఉపాసన చేసినప్పుడు ఇదిగో ఇలా బ్రహ్మచారులకి భోజనం పెట్టడం అనేది జరుగుతుంది. అలాగే ఉపనయనం చేసేటప్పుడు అప్పుడు కూడా ముందు ఆ నాంది ముఖము అని చెప్పేసి జరుపుతారు. అందులో బ్రహ్మచారులకి మాత్రమే భోజనం పెడతారు. ఇలాంటివి కొన్ని ప్రత్యేకమైన సంప్రదాయాలు ఉన్నాయి. కాబట్టి ఈ భోజనం పెట్టడం అనేది పురుషులకి పెట్టచ్చు, స్త్రీలకి పెట్టచ్చు, బ్రహ్మచారులకి చిన్నపిల్లలకి పెట్టచ్చు. అయితే ఇది ఆ చేసే కార్యక్రమాన్ని బట్టి ఉంటుంది.